ప్రముఖ ఆసుకవి బ్రహ్మ దాచేపల్లి దేవేందర్ గుప్తా గారు మరి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలపడానికి, మా మేడం గారికి తెలపడానికి ఈరోజు మా స్వగృహానికి వచ్చారు. మరి వారికి చిన్న సత్కారము. ఇంకా కవితలు ఎన్నెన్నో రాయాలి, అమ్మ పైన చాలా కవితలు రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ సృష్టి లేనిదే అమ్మ లేదు, అమ్మ లేనిదే సృష్టి లేదు. నిజంగా అమ్మను ప్రేమించండి, అమ్మ అమ్మ మాటను గౌరవించండి. అందరికీ ప్రతి ఒక్క యూత్కి అదే నేను చెప్తున్నాను. అమ్మ లేనిది ఏం లేదు, ఈ జీవితమే లేదు. అమ్మ ఉంటేనే ఇవన్నీ. అందువల్ల గుర్తించండి, ప్రతిరోజు జరుపుకోండి. ఎప్పుడో సంవత్సరంకి జరుపుకునే పండుగ కాదు ఇది, ప్రతిరోజు జరుపుకోవాలి. అమ్మ మాతృ దినోత్సవం ప్రతిరోజు జరుపుకోవాలి. జై వాసవి.
జై వాసవి.
మంచిగా కుసుమ ధర్మాన్న కళాపీఠం ఈనాడు పన్నెండు ఐదు ఇరవై నాలుగు మాతృ దినోత్సవం సందర్భంగా శ్రీ దాచపల్లి దేవేందర్ గుప్తా గారు అమ్మ పైన ఒక కవిత రాశారు. అది నేను చదువుతున్నాను. నేను వాసు వాసు గుప్తా, మాడూరి వాసు గుప్తా. అమ్మ అమ్మ మాధుర్యం. అమ్మ అనే రెండు అక్షరాలు మన జన్మకే సార్థకాలు. అమ్మ లేకున్ననో లేకున్నచో నీవు నేను ఎక్కడ ఎక్కడ లేమన్నమాట. అమ్మ లేకున్నచో నీవు నేను ఎక్కడ. అమ్మ అనే రెండు అక్షరాలు మన జన్మకే సార్థకాలు. ఈనాడు మాతృదినోత్సవ ఈనాడు మాతృదినోత్సవం అంట చూడరా, మాతృదేవో భవ అందాం మనం, అందాం మనం. అమ్మ అనే రెండు అక్షరాలు మన జన్మకే సార్థకాలు. అమ్మ లేనిచో నీవు నేను ఎక్కడ, మన అమ్మ లేనిచో నీవు నేను ఎక్కడ. నీ పుట్టుక నీ జీవితం అమ్మ ప్రసాదించిన మహామహా వరప్రసాదాలు, మహామహా వరప్రసాదాలు. బృందావనమనే కోవెలలోన మన జీవితాన్ని రంగరించి నిన్ను నన్ను ఒక ప్రయోజకాన్ని చేసి మన అమ్మ గొప్పదిరా, మన అమ్మ గొప్పదిరా. అమ్మ అనే రెండు అక్షరాలు మన జన్మకే సార్థకాలు. అమ్మ లేకున్నచో నీవు నేను ఎక్కడ, అమ్మ లేకున్నా అమ్మ లే అమ్మ అమ్మ ప్రసాదించిన జీవితం లేకున్నా ఎక్కడ. ఈనాడు మాతృదినోత్సవం అంటారా చూడరా, మాతృదేవో భవ అందాం మనం, మాతృదేవో భవ అందాం మనం. ఈ కవిత రాసిన మహానుభావుడు శ్రీ దాచపల్లి దేవేందర్ గుప్తా, ప్రముఖ కవి, ఆసు కవి బ్రహ్మ దేవేందర్ గుప్తా గారు. దేవేందర్ గుప్తా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రసన్న మహంకాళి అమ్మవారి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలి. మీరు ఎప్పుడు ఆయురారోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని భోగ భాగ్యాలతోని ప్రసాదించాలని, వాసవి మాత అమ్మ దయ పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
వ్యాసాలు వ్యాసాలు రాస్తూ ఉండాలి. రాస్తూ ఉండాలి, మేము తింటూ ఉండాలి.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. జై వాసవి, జై ప్రసన్న మహంకాళి మాతాకి జై. అమ్మ లేనిదే సృష్టి లేదు. నిజంగా అమ్మను ప్రేమించండి, అమ్మ అమ్మ మాటను గౌరవించండి. అందరికీ, ప్రతి ఒక్క యూత్కి అదే నేను చెప్తున్నాను.
సార్, మీరు ఒక కాపీ ఇచ్చారు కదా, దాని మీద రాశారు కదా రిసీవ్డ్ అని చెప్పి.
అమ్మ అంటే రెండు అక్షరాలు, మన జన్మకే సార్థకాలు.
రిసీవ్డ్ వైప్స్ అని రాసి సంతకం చేసి సెల్ నెంబర్ వేయండి. దాని ముందర కాపీ ఫోటో తీయండి, వెనకాల ఫోటో తీయండి.
అమ్మ లేకున్నచో నీవు నేను ఎక్కడా, అమ్మ లేకున్నచో నీవు నేను ఎక్కడ.
బిల్లు ఆ రెండు పేపర్లు వస్తే రెండు పేపర్లు తీయండి. ఇన్వాయిస్ ఇన్వాయిస్ చేయండి. సరే, ఏదో ఒకటి ఇవ్వండి సార్.
అమ్మ అనే రెండు అక్షరాలు మన జన్మకే సార్థకాలు.
దాంట్లో ఐటమ్స్ ఉంటాయి, దాంట్లో క్వాంటిటీ ఉంటాయి కదా, ఫైవ్ ఉంటాయి కదా రాసి ఆ ఇన్వాయిస్ ఆ ఇన్వాయిస్ మీదనే రాసి సంతకం చేసి మొబైల్ నెంబరు అవన్నీ వేసి ఇవ్వండి.
రవి.
ఈనాడు మాతృదినోత్సవంట చూడరా, మాతృదేవో భవ అందాము మనము.
కొంచెం ఫోటో తీయండి, వాట్సాప్ చేయండి, వాట్సాప్ చేయండి. నా నెంబర్ ఆయన ఇస్తారు, వాట్సాప్.
ఈనాడు మాతృదినోత్సవమంట చూడరా, మాతృదేవో భవ అందాము మనము. అమ్మ అనే రెండు అక్షరాలు మన జన్మకే సార్థకాలు. అమ్మ లేకున్నచో నీవు నేను ఎక్కడా, అమ్మ లేకున్నచో నీవు నేను ఎక్కడా. నీ పుట్టుక నీ జీవితం అమ్మ ప్రసాదించిన, నీ పుట్టుక నీ జీవితం అమ్మ ప్రసాదించిన మహామహావర ప్రసాదాలు, మహామహావర ప్రసాదాలు. బృందావనమనే కోవెలలోన మన జీవితాన్ని రంగరించి నిన్ను నన్ను ఒక ప్రయోజకుని చేసిన మన అమ్మ గొప్పదిరా, మన అమ్మ గొప్పదిరా. అమ్మ అనే రెండు అక్షరాలు మన జన్మ సార్థకాలు. మన అమ్మ లేనిదే మనము లేమంట, అమ్మ అనే రెండు అక్షరాలు మన జన్మ సార్థకాలు. జై వాసవి మాతాకి జై.
జై జై.